కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం అడ్లూర్ ఎల్లారెడ్డి గాయత్రి షుగర్ ఫ్యాక్టరీలో గోల్మాల్. రైతులకు తెలియకుండా రెండు వేల ఐదు వందల మంది రైతుల పేరు మీద పంట రుణాలను తీసుకున్న గాయత్రి యాజమాన్యం. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నాందేవ్వాడ యూనియన్ బ్యాంకులో రుణాలు తీసుకున్న గాయత్రి ఫ్యాక్టరీ యాజమాన్యం పంట రుణాల మాఫీ మెసేజ్ రావడంతో ఆశ్చర్యపోయిన రైతులు. తాము ఏ బ్యాంకులలో రుణాలు తీసుకోలేమని మాఫీ మెసేజ్లు ఎలా వస్తాయని ఆశ్చర్యపోతున్న రైతులు. నాలుగు వందల మంది రైతులకు రుణమాఫీ జరిగిందని చెప్తున్న వ్యవసాయ శాఖ అధికారులు ఇంకా రెండు వేల ఒక వంద మంది రైతులకు రుణమాఫీ జరిగే అవకాశం ఉందని అంటున్న అగ్రికల్చర్ అధికారులు. గాయత్రి ఫ్యాక్టరీ యాజమాన్యం, వ్యవసాయ శాఖ అధికారులు, బ్యాంక్ అధికారులు కుమ్మక్కై రైతుల పేరిట కోట్ల రూపాయల రుణాలు ఫ్యాక్టరీ తీసుకున్న యాజమాన్యం. ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని నిలదీయడంతో తిరిగి చెక్కుల రూపాల్లో డబ్బులు చెల్లిస్తామంటున్న ఫ్యాక్టరీ యాజమాన్యం. విషయం బయటకు పోకుండా జాగ్రత్త పడుతున్న గాయత్రి షుగర్ యాజమాన్యం. ఆందోళన చెందుతున్న రైతులు తమకు తెలియకుండా బ్యాంక్ అధికారులు ఎలా రుణాలు ఫ్యాక్టరీకి ఇస్తారంటున్న రైతులు. దీనిపై జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామంటున్న రైతులు.
యాభై వేలున్న రైతులకు మీకు రుణమాఫీ వచ్చిందని లిస్టులో రావడం జరిగింది, ఫోన్లకు మెసేజ్ రావడం జరిగింది. కొంతమంది రైతులు ఏ బ్యాంకుల రుణం లేరు, కాకపోతే యూనియన్ బ్యాంక్ నాందేవాడ బ్యాంక్ పేరు మీద రుణమాఫీ అయిందని చెప్తే వెంటనే బ్యాంక్ లోకల్ బ్యాంకులను అడిగితే మాకు తెలియదని చెప్తే, ఫ్యాక్టరీ వాళ్ళని అడిగితే మేము మీ పేరు మీద రుణం తీసుకున్నాం, అమ్మ మన చెరుకు కొట్టే కూలీలకు రుణం తీసుకున్నామని చెప్పడం జరిగింది. అయితే రైతులకు అగ్రిమెంట్ చేసేటప్పుడు రైతులు నిరక్షరాస్యులు కాబట్టి వారి దగ్గర డాక్యుమెంట్ల మీద ఒప్పంద పత్రం అగ్రిమెంట్ పేరు మీద సంతకాలు తీసుకొని అందులో వీరు వీళ్ళకి తెలియకుండా రుణము కూడా తీసుకొని రైతులకు తెలియకుండా వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళ అవసరాలకు కూలీలకు వాడుకున్నారు. కాబట్టి ఇది చాలా దారుణమైన విషయం. మా గ్రామంలో ఉదాహరణకు మా రైతులైన పోసన్పేటలో పల్గం వెంకటరాములు సన్నపు నారాయణ అనే రైతు తనకు ఏడ లోన్ లేదు, తనకు వచ్చింది. అదేవిధంగా ఇంకోటి పల్లె రాజమల్లయ్య సన్నపు నర్సయ్య అనే రైతుకు వచ్చింది ఇరవై మూడు వేలు. ఇంకోటి దువ్వ ఆశయ సన్నపు నారాయణకు కూడా ఎనభై వేల చిల్లర రావడం జరిగింది. మరియు తాడ్వాయి అశోకు మరియు సన్నపు గంగారాము ఇంకా చాలామంది ఇంకా ఇంకా రెండో విడతల రాని రైతులు కూడా సుతార్ బాలయ్య అనేటాయనకు కూడా నోటీసు పంపుతురు మెసేజ్లా, మీరు రుణం తీసుకుని కట్టాలని నిజామాబాద్ బ్యాంక్ నుంచి. వీళ్ళు ఏ నిజామాబాద్లో బ్యాంకు తీసుకున్నది వీళ్ళది ఎక్కడ లేదు, లోకల్ కోఆపరేట్ల లోకల్ గ్రామీణ బ్యాంకులనే తీసుకున్నారు ఈ రైతులు. కాబట్టి ఇది రైతులను మోసం చేసి ప్రభుత్వాన్ని మోసం చేస్తున్న గాయత్రి యాజమాన్యం రైతులకు తెలియకుండా, ఇంకా రైతులు ఫోన్ చేస్తే ఆవు తీసుకున్నాం, మీకు కూలీల కొరకు తీసుకున్నాం, మరి మీ చెరుకు కొడతాడు చెప్పని బంకట్టి ఇంకా సమాధానాలు చెప్తున్నారు. మళ్ళీ మేము అడిగితే కూడా మేము బ్యాంక్తో టైఅప్ అయినాం, మేము రైతు జిమ్మదారు ఉండదు, మేమే కడతామని చెప్పారు. ఇప్పుడు రైతుకు మెసేజ్ రాకపోతే ఆ వచ్చిన రుణమాఫీ రైతు పేరు మీద గాయత్రి ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ వాళ్ళే తింటారనేది మనకు ఒకటి అర్థమైంది. మళ్ళీ బ్యాంక్ రేపు ఫ్యాక్టరీ దివాళా తీసినప్పుడు కూడా ఈ రుణం ఎవరు కట్టాలి? రైతు కట్టవలసి వస్తుంది, ఫ్యాక్టరీ వాళ్ళు కట్టకపోతే. ఎందుకంటే ఆ డాక్యుమెంట్ల మీద సంతకాలు పెట్టింది రైతు కాబట్టి బ్యాంకు వాళ్ళు కట్టాలి, ఫ్యాక్టరీ కట్టకపోతే జిమ్మదారు రైతు ఉంటారు. రేపు రైతు దగ్గర ముక్కుపిండి వసూలు చేస్తారు. నిరక్షరాస్యులు అయిన రైతులు మరియు కొంతమంది ఎడ్యుకేషన్ రైతులు కూడా అగ్రిమెంటే కదా అనే ఉద్దేశంతో సంతకాలు పెట్టడం జరుగుతుంది. గతంలో కూడా మేము కూడా ఒక చెరుకు రైతును, నేను కూడా ఒక సొసైటీ వడ్లూరు ఎల్లారెడ్డి మాజీ చైర్మన్గా చెప్తున్నా, రైతుల అమాయకత్వంను, రైతుల నమ్మకాన్ని, రైతుల మంచితనాన్ని వీళ్ళు గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ మన జిఎం వేణుగోపాల్ గారు కావచ్చు, ఏవోలు కావచ్చు, ఫీల్డ్ మ్యాన్లు కావచ్చు, వీళ్ళు రైతులను దారుణంగా మోసం చేస్తున్నారు. కాబట్టి వెంటనే కలెక్టర్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు స్పందించి దీని మీద విచారణ కమిటీ వేసి, అంటే మాకు తెలిసిన కాడికి ఏంటంటే రెండు వేల ఐదు నుంచి కూడా ఇది జరుగుతుందట. రెండు వేల ఐదు నుంచి అంటే కేసీఆర్ గవర్నమెంట్ రెండు సార్లు రుణమాఫీ చేసింది. అందులో కూడా మరి రైతుల డబ్బు, రైతుల పేరు మీద డబ్బున బ్యాంకుల డబ్బు దుర్వినియోగం కూడా జరగచ్చు. ఏది ఏమైనా ఇది స్పందించకపోతే మేము ప్రతిపక్షంగా కావచ్చు, రైతుల తరపు నుంచి మొత్తం దాదాపు ఇప్పుడు మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన యూనియన్ బ్యాంక్ నిజామాబాద్ నామదేవ్ వాడలో ఇరవై ఐదు వందల మంది రైతుల మీద తీసుకుంటారని తెలిసింది. అందులో నాలుగు వందల మంది దాదాపు రైతులకు మాపొచ్చింది. కర్మ రైతులకు ఎందుకు రాలే అంటే ఆ రైతు లక్ష రూపాయల కన్నా ఎక్కువ ఉన్నాడు కాబట్టి రెండో విడతల మూడో విడతల కూడా వాళ్ళకు కూడా వాళ్ళ పేరు మీద కూడా మాపేస్తుంది. అప్పుడు కూడా ఈ రైతులకు తెలియకుండా వాళ్ళ డబ్బులు వాడుకుంటారు. కాబట్టి ఇది వెంటనే కలెక్టర్ గారు స్పందించకపోతే దీని మీద పెద్ద ఎత్తున ఫ్యాక్టరీ దగ్గర కలెక్టర్ ఆఫీస్ ముట్టడిస్తాం. ఇరవై ఐదు వందల రైతులతో పాటు వివిధ గ్రామాల రైతులము, ప్రజాప్రతినిధులు కావచ్చు, అన్ని అధికార ప్రతిపక్ష పార్టీలు అందరికీ సమస్య కాబట్టి అందరూ స్పందించాలి. ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయం మీద స్పందించి ఈ ఫ్యాక్టరీ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. మొన్న ప్రభుత్వం ప్రకటించిన మొదటి విడత రుణమాఫీలో భాగంగా మా పోసన్పేటకు సంబంధించిన రైతుల పేర్లు రావడం జరిగింది. అందులో కొంతమంది రైతులు ఏ బ్యాంకుల రుణం లేనోళ్ళు, ఉన్న బ్యాంకుల యాభై వేలు ఉన్న రైతులకు మీకు రుణమాఫీ వచ్చిందని లిస్టులో రావడం జరిగింది. ఫోన్లకు మెసేజ్ రావడం.
ఇరవై ఐదు
నిజామాబాద్ యూనియన్ బ్యాంకులో తీసుకున్నట్టుగా మాకు సమాచారం రావడంతో ఆ రైతులు మమ్మల్ని కలిసి మరి ఇట్లా మాకు అన్యాయం జరిగిందని చెప్తే మేమే ఈ రోజు ఫ్యాక్టరీ యాజమాన్యం దగ్గర పోతే కూడా వాళ్ళు కలవడానికి నిరాకరించారు. కాబట్టి ఈ ఖచ్చితంగా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం సమగ్రమైన విచారణ జరిపి యాజమాన్యం రైతుల పేరిట రుణాలు లేపుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రతి ప్రతిష్టాత్మకంగా రుణమాఫీ చేస్తే ఆ డబ్బులను తమ ఖాతాకు మళ్లించి రైతులను మోసం చేసిండ్రు. అదే రైతులకు ఫోన్ మెసేజ్ రావడంతోనే వాళ్ళు అయోమయానికి గురై ఈరోజు ఫ్యాక్టరీకి వెళ్తే మరి రుణాలు మాఫీ అయిన విషయాన్ని చెప్పడానికి కూడా వాళ్ళు నిరాకరించారు. ఇప్పుడే కాదు, గత ప్రభుత్వం మాఫీ చేసినప్పుడు కూడా మరి యాజమాన్యం రైతుల పేరిట రుణమాఫీ అయిన డబ్బులను మింగేసినట్టు అనుమానం వస్తుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి రైతులకు న్యాయం చేయాలని చెప్పి రైతులకు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మా రామారెడ్డి మండలానికి చెందిన రైతులకు గాయత్రి షుగర్ ఫ్యాక్టరీలో అగ్రిమెంటు పేరు చెప్పి వాళ్ళ పేరు మీద రుణాలు తీసుకురని రైతులు మా దృష్టికి తేవడం జరిగింది. తెస్తే రైతుల దగ్గరకు పోయి అడిగితే రైతుల ఫోన్లకు రుణమాఫీ అయినట్టు మెసేజ్ రావడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా మీరు రుణాలు కట్టాలి, మీరు అప్పు ఉన్నారని చెప్పి రైతులకు మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్లు కూడా రైతులు చూపించడం జరిగింది. రైతులు ఏ బ్యాంకుల రుణం లేకుండా దాదాపు ఇరవై ఐదు వందల మంది రైతులు నిజామాబాద్ బ్యాంకుల రుణం తీసుకురని తెలవడం జరిగింది. అందులో మొదటి విడతగా నాలుగు వందల మంది రైతుల రుణమాఫీ అయితే అలా మా రామారెడ్డి మండలానికి చెందిన పోసన్పేట కావచ్చు, ఉప్పల్వాయి, రామారెడ్డి గ్రామాలకు చెందిన రైతులు మా దృష్టికి తెస్తే మేము స్థానిక ఫీల్డ్ ఆఫీసర్ను అడగడం జరిగింది. అడిగితే మేము కరెక్టే తీసుకున్నాం, రైతుల పేరు మీద తీసుకున్నాం, మేము టయాప్ అయినాం, బ్యాంకు టయాప్ అయి తీసుకున్నామని చెప్పిర్రు. చెప్తే మేము అడిగినాం, రేపు గాయ గాయత్రి ఫ్యాక్టరీ దివాళ తీస్తే మరి రుణాలు రైతు కట్టాలన్నా, రైతుకు తెలియకుండా తీసుకున్నారంటే రైతుకు తెలిసే అన్నారు.
నా పేరు మీద ఎవరు తీసుకురు, నా పేరు మీద మాపి ఎట్లా వచ్చింది, నేను అసలు బాకీ తీసుకోకపోతే నా పేరు మీద ఎందుకు బా మాపి వచ్చిందని చెప్పేసి నేను మన వడ్లూరు ఎల్లారెడ్డి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మేనేజర్కు తెలుసుకోవడం జరిగింది. తెలిస్తే ఈడ మీది ఏం లేదబ్బా, ఏదైనా ఉంటే ఫ్యాక్టరీలో అడిగి చూడురి, వాళ్ళే తప్ప వేరే ఏం లేదు అక్కడ అని చెప్పేసి చెప్పారు. మరి ఏవో ఫోన్ చేస్తే మేమే తీసుకున్నాము, రైతు పేరు మీద తీసినాము, హార్వెస్టింగ్ కోసం అంటే లేబర్ గురించి తీసినాం మీ పేర్ల మీద, మీరు అప్పుడు అన్ని అగ్రిమెంట్ ఫారాల మీద సంతకాలు పెట్టి ఫోటోలు ఇచ్చారు కదా, దాని మీదనే తీసినాము, ఇది రెండు వేల ఐదు నుంచి నడుస్తుంది, బ్యాంకులు కట్టడం లేట్ అవడం వల్ల మీకు వచ్చింది తప్ప మీకేం భయం లేదు, మీరు కట్టవలసిన పని లేదు, మీకు ఏం కాదని చెప్పి చెప్తుండేవో. మరి ఇట్లెందుకు తీసుకుంటారు సార్, మాకు తెలియకుండా మీరు లోన్ తీసుకోవడం ఎంత మటుకు నిజము? మరి ఆడ ఎవరిని అడుగుతాడు వచ్చి, మరి మాకు మీకు సంబంధం లేనప్పుడు మాకు ఎందుకు మెసేజ్ వచ్చింది, ఎందుకు మాపైనట్టుగా వచ్చింది, ఎందుకు కట్టమని కూడా మెసేజ్లు కూడా వచ్చినాయి యూనియన్ బ్యాంక్ నుంచి. నామదేవవాడ, నిజామాబాదు, బ్యాంక్ అని చెప్పేసి ఇచ్చారు. మరి ఇది ఎంత మేర కరెక్ట్ అని చెప్పేసి గట్టిగా మాట్లాడితే ఏవో ఏమంటుండంటే మీకేం టెన్షన్ లేదు, అవసరం అనుకుంటే మీ పైసలు మీ ఇరవై వేలు మీకు చెక్ రూపకంగా వస్తాయి, మా పైసలు వస్తాయి అని చెప్పి చెప్తుండు. మరి ఇట్లా ఇంకెంతమంది జరుగుతుందో ఏం కథనో రైతులు కూడా మేల్కోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. మరి రెండు వేల ఐదు నుంచి నడుస్తుందంటే ఇది ఎంత స్కాము, ఏంది ఏం కథ అనేది ఏ రైతు కూడా తెలియదు. మరి అందరు రైతులు కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పోసాన్పేట గ్రామం మాది. నాకు మొన్న రుణమాఫీ కింద అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయల మాఫీ వచ్చింది.
హ్మ్.
మాఫీ వచ్చిందని మళ్ళీ సంతోషపడ్డాం. సంతోషపడడానికి మళ్ళీ ఇంకొక మెసేజ్లో ఏమొచ్చిందంటే ఇరవై మూడు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలు మళ్ళీ మాఫీ వచ్చింది. అది నామదేవాడ బ్రాంచ్ నిజామాబాద్ నందని వచ్చింది.
హ్మ్.
ఇదేందని ఇదేంది మేడం అని చెప్పేసి మేము బ్యాంక్ మేనేజర్ని అడిగితే నాకు లక్ష అరవై డెబ్బై వేల లోన్ ఉంటుంది దాదాపుగా, మరి ఈ విధంగా ఎట్లా వస్తుందని అడిగితే ఇది మాకు సంబంధం లేదు సార్, మీకు మీరు ఏదైనా ఉంటే ఫ్యాక్టరీ వాళ్ళకి ఇందాక బలగంరాములు చెప్పినట్టు సంబంధం లేదు, మీరు ఏదైనా ఉంటే ఫ్యాక్టరీ వారిని తెలుసుకోవచ్చు అని చెప్పి అన్నారు.
హ్మ్.
అలాగే మేము కూడా ఏవోను ఫీల్డ్ మెన్ గారిని అడిగితే మీరు దీని గురించి ఏం టెన్షన్ పడాల్సింది ఏం లేదు, భయపడకండి, మేము ఫ్యాక్టరీ కూలీల గురించి దాని గురించి తీసుకున్నామని చెప్పేసి మా మీద జరంత చాకచక్యంగా మాట్లాడడం జరిగింది.
హ్మ్.
మేము దీని గురించి అవగాహన మాకు లేక మేము ఏమనలేక బిస్తురిపోయినాం, రైతులమందరము దిగాలుగా ఉన్నాం.
హుహు.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.